హలో గైస్, మన డ్రీమ్ డెస్టినేషన్ కేదార్నాథ్ ప్రయాణంలో ఢిల్లీ నుండి రిషికేశ్కి అయితే వచ్చాము. రిషికేశ్లో ఒక టూ వీలర్ రెంట్ తీసుకున్నాము. టూ వీలర్ ఎందుకంటే టూ వీలర్ ప్రయాణంలో చాలా అద్భుతంగా లొకేషన్స్ కనిపిస్తాయి, చాలా బాగుంటుంది జర్నీ. సో మనం జర్నీ చేసి టైర్డ్ అయ్యాం కాబట్టి అక్కడ టీటీడీ దేవస్థానం వారి సత్రం ఒకటి రిషికేశ్లో ఉంది. అక్కడ 2 బెడ్స్ 250 రూపీస్కి ఇచ్చారు. చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. రిషికేశ్లో సాయంకాల సమయంలో గంగాహారతి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం గంగాహారతికే వెళ్ళబోతున్నాము. ఈ గంగా నదిపై 3 బ్రిడ్జెస్ ఉంటాయి. అందులో ఒకటి రామ్ జూలా, 2 లక్ష్మణ జూలా, మూడవది జానకి జూలా. ఇప్పుడు మనం నడుస్తున్న బ్రిడ్జ్ జానకి జూలా. ఇది 2023లో నిర్మించారు. హిమాలయాల పాదాల దగ్గరగా పవిత్ర గంగానది తీరంలో వెలసిన ఒక ఆధ్యాత్మిక పట్టణం అదే రిషికేశ్ అండి. ప్రపంచ యోగా రాజధానిగా పేరుగాంచిన ఈ ప్రదేశం శాంతి మరియు ఆధ్యాత్మికత కోరుకునే ప్రతి ఒక్కరి కలల గమ్యం. రిషికేశ్ అంటే ఋషుల క్షేత్రం అని అర్థం. పురాణాల ప్రకారం ఇక్కడ ఋషులు తీవ్రంగా తపస్సు చేసి భగవంతుణ్ణి దర్శించారు. ఈవినింగ్ టైంలో ఆ సన్సెట్ చూడండి ఎంత బాగుందో. మేము ఒకవేళ ఇక్కడ రెస్ట్ తీసుకోక డైరెక్ట్ రిషికేశ్ నుండి కేదార్నాథ్ వెళ్ళేది ఉంటే ఇంత మంచి లొకేషన్స్ మిస్ అవుతాము, ఈ గంగాహారతి మిస్ అవుతాము, ఆ సన్సెట్ కూడా మిస్ అవుతాము. రిషికేశ్ యాత్రికులకు మాత్రమే కాదండోయ్, అడ్వెంచర్ లవర్స్ కూడా ప్రియమైన ప్రదేశం ఇది. ఎందుకంటే ఇక్కడ బంగీ జంపింగ్, రాఫ్టింగ్, ట్రెక్కింగ్ చాలా అంటే చాలా ఉన్నాయి. 2013లో భయంకరమైన వరదలు ఆ శివుని స్టాచ్యూ పై నుండి వరదలు వెళ్ళాయి. అప్పుడు చాలామంది యాత్రికులు వరదల్లో చిక్కుకున్నారు. అది భయంకరమైన వరదలు, ఇంతవరకు మళ్ళీ రాలేదు ఇప్పటి వరకు అయితే. ఇంత ప్రశాంతమైన గంగా నదిపై శివుడు ఎంత ముద్దుగా కూర్చున్నాడో చూడండి. రిషికేశ్లో ఎక్కువగా ఫారినర్స్ కనబడుతూ ఉంటారు. ఇక్కడికి చాలామంది ఫారినర్స్ వస్తారు. ఇంతమంది భక్తులు భజన చేసుకుంటూ వారు తెచ్చిన దీపాలతో గంగాహారతి ఇస్తారు. ప్రతిరోజు సాయంత్రం గంగా తీరం వద్ద జరిగే గంగా హారతి ఒక అద్భుత దృశ్యం. వందలాది దీపాలు మంత్రోచ్చారణలతో, గంటల మ్రోగింపుతో ఇవన్నీ కలిసి దివ్య అనుభూతినిస్తాయండి. నిజంగా చెప్తున్నానండి, లైఫ్లో ఒక్కసారైనా రిషికేశ్లో గంగాహారతిని దర్శించాలి. కేదార్నాథ్ వెళ్ళే ఎవరైనా సరే ఢిల్లీ నుండి రిషికేశ్ వచ్చాక 1 డే స్టే చేయండి, లేకుంటే ఇంత మంచి దృశ్యాలు మిస్ అవుతారు మీరు. గంగాహారతి అయిపోయాక ఆ దీపాలు అలా వదలాలి. రిషికేశ్ అనేది కేవలం ఒక నగరం కాదు, అది ఒక జీవన విధానం.